గుప్పెడంత మనసు సీరియల్ని మర్చిపోలేం, రిషి వసుని కూడా మనం మర్చిపోలేం. అయితే ప్రతిరోజు కూడా గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి, స్టార్ మా పరివార్కి సంబంధించి అనేక వీడియోస్ ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయన్న సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా కూడా ఈరోజు కూడా చాలా మంచి వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. స్టార్ మా పరివార్కి బ్లాక్ డ్రెస్లో రిషి వసు వచ్చిన డేని ఎవరు కూడా మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఆ స్టార్ మా పరివార్ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా శ్రీముఖి గారు అయితే గుప్పెడంత మనసు సీరియల్ టీం దగ్గరికి వెళ్ళి రిషి వసుని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అయితే నేను ఒక త్రీ క్వశ్చన్స్ అడుగుతాను, అందులో మీ ఆన్సర్ చెప్పాలంటూ వసుని అడిగితే ఓకే అని చెప్తుంది వసు. మీ సెట్లో అందరికన్నా లేటుగా వచ్చేవాళ్ళు ఎవరు అంటే సాయి సార్ అని చెప్పారు మొత్తం అందరూ కూడా. తర్వాత సెకండ్ ఏంటి అంటే ఎవరు ఫ్లర్టింగ్ ఎక్కువ చేస్తారంటే నాన్న చేస్తారు, నాన్నలాగే కొడుకు కూడా చేస్తారు. అంటే సాయి కిరణ్ గారు ముఖేష్ గారు ఇద్దరు ఫ్లర్టింగ్ చేస్తారంటూ ఆన్సర్ చెప్పింది. ఎక్కువగా చెప్పు ఫస్ట్ ఎవరు అంటే సాయి గారు అని చెప్పింది. సో ఎక్కువ క్వశ్చన్కి ఆన్సర్స్ సాయి గారే కాబట్టి ఆన్సర్ గిఫ్ట్ ఆయనకి ఇచ్చేస్తానంటుంది శ్రీముఖి. అప్పుడు ముఖేష్ గారు శ్రీముఖితో నేను ఫ్లర్టింగ్ అంటూ చేస్తే నిన్నే చేస్తాను శ్రీముఖి, నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతావు అంటూ సరదాగా మాట్లాడడం జరిగింది. ఈ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.